ఇంతకాలం మీ సహాయ సహకారాలు అందిస్తూ ఈ నలందాని ఒక మంచి బ్రాండ్గా తీర్చిదిద్దినటువంటి మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి శిరస్సు ఉంచి పాదాభివందనం చేస్తున్నాను. మీ నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము కానివ్వనని, అలాగే మీకు మరింత క్వాలిటీ విద్యను అందించడానికి నా వంతు ప్రయత్నం ఎప్పుడూ చేస్తూనే ఉంటానని చెప్తున్నాను. ఈరోజు ఈ ఫంక్షన్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, టెన్త్ క్లాస్ పిల్లలు ఫేర్వెల్ పెట్టుకుంటామని అంటే సరే పెట్టుకోండి అని చెప్పేసి అని టెన్త్ క్లాస్ పిల్లలకి సెండ్ ఆఫ్ కోసం అని చెప్పేసి ఈ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సందర్భంలో ఒక కొన్ని విషయాలు వాళ్ళకి తెలియజేయడం కోసం వాళ్ళని వెనకాల నుంచోబెట్టి మాట్లాడుతున్నాను. పేరెంట్స్ పిల్లలకి సెల్ ఫోన్ ఇవ్వటం ఇవాళ మీకు తెలియదు ఏమి కాదు. సెల్ ఫోన్లో ఎంత మంచి జరుగుతోందో అంతకంటే ఎక్కువ చెడు జరుగుతోంది. ఇదివరకు ఇంటర్మీడియట్ స్టేజ్, దాని పేరే ఇంటర్మీడియట్ స్టేజ్, అంటే టెన్త్ పూర్తయ్యి ఇంటర్మీడియట్లోకి వెళ్ళేసరికి పిల్లల యొక్క మనోభావాలు మారుతాయని చెప్పి దాన్ని ఇంటర్మీడియట్ అన్నారు. కానీ ఇప్పుడు మన ఆహార నియమాలు కానివ్వండి, మనం తినేటువంటి ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, వీటి మూలంగా జరుగుతున్నది ఏంటంటే ఆయు ప్రమాణం తగ్గిపోయింది. నిండు నూరేళ్ళు బతికేవారు అప్పుడు పదిహేను సంవత్సరాలకి మెచ్యూర్ అయ్యేవారు. ఆ తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్కి ట్వంటీ ఇయర్స్కి వాళ్ళకి విషయాలు తెలిసేవి. అప్పుడు వివాహ వయసు వచ్చిందని పెళ్ళిళ్ళు చేసేవారు. ఇప్పుడు ఈ మొబైల్ ప్రపంచం వచ్చిన తర్వాత ఆన్ చేస్తే ఏం జరుగుతుందో ప్రతి పేరెంట్కి తెలుసు. కానీ అది గారాబం కావచ్చు, ప్రేమ కావచ్చు. మీ పిల్లల మీద మీకు ప్రేమ ఉండడం తప్పు అని నేను చెప్పను. తప్పకుండా ప్రేమ ఉండాలి, మమకారం ఉండాలి. అది హద్దులు మించకూడదు. మీరు మీ పిల్లలకి ఫోన్స్ ఇవ్వడం మూలంగా మీ పిల్లల్ని మీరే చేతులారా పాడు చేస్తున్నారు అన్న విషయాన్ని మీరు గమనించాలి. మీరు తిట్టుకున్నా పర్వాలేదు నన్ను, మాస్టర్ అంటే ఇలా చెప్తున్నారని. కంపల్సరీ మేము అబ్జర్వ్ చేస్తున్నాం, వాళ్ళు ఎక్కువ శాతం పాడైపోవడానికి కారణం మొన్నటి వరకు తల్లిదండ్రులు సీరియల్ చూస్తూ కూర్చుని పిల్లల్ని పట్టించుకోవట్లేదు అన్నాం. ఇప్పుడు ఇంట్లో ముగ్గురు ఉంటే మూడు సెల్ ఫోన్లు పట్టు కూర్చుంటున్నారు. ఎవరేం చేస్తున్నారో పక్కడికి తెలియట్లేదు. అందుకని ఫస్ట్ ప్రతి పేరెంట్ కూడా మామూలు ఇంతకుముందు ఏదో కీబోర్డ్ ఫోన్లు వచ్చేవి చూసారా, అలాంటి ఫోన్లో మాట్లాడుకోవడానికి ఇవ్వండి. ఇలాంటి ఆండ్రాయిడ్ ఫోన్లు ఇచ్చి పిల్లల్ని మీరు చేతులారా వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేయొద్దని మనవి చేసుకుంటున్నాను. అలాగే స్కూల్కి పంపించేటప్పుడు తల్లిదండ్రులు బైక్ ఇచ్చి పంపిస్తున్నారు.
దీని మూలంగా అంటే ఇప్పుడు ఏమీ జరగనంతసేపు మనం చాలా అదృష్టవంతులం, చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. ఏదైనా జరిగిన తర్వాత అందరూ బాధపడాలి. వాళ్ళు మైనర్స్, వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ రాదు. అలాంటి వాళ్ళకి బైక్ ఇచ్చి పంపితే వాళ్ళు రోడ్డు మీద ఏ రకంగా డ్రైవ్ చేస్తున్నారు అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ సంవత్సరం టెన్త్ క్లాస్లో కొంతమంది పేరెంట్స్కి నేను పర్సనల్గా వార్నింగ్ ఇచ్చాను, మీరు బండి ఇచ్చి పంపొద్దని. ఆ తల్లిదండ్రులు మానకపోగా వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళు దొంగతనం నేర్పారు. అంటే దొంగతనం అంటే ఏంటి చెప్తున్నాను మీకు. వాళ్ళు బండి వేసుకొచ్చి ములికిపల్లి సెంటర్లో బండి పెట్టుకుని అక్కడి నుంచి క్యాంపస్కి నడిచి రావడం మొదలుపెట్టారు. అంటే పిల్లలకి తప్పు దావులో ప్రయాణం చేసేటువంటి శిక్షణ ఇచ్చింది ఎవరు? తల్లిదండ్రులు. దాని మూలంగా అంటే నేను బండి ఇవ్వద్దన్నానని చెప్పేసి నా మీద కోపంతో మీరు బండి వేసుకెళ్ళి సెంటర్లో పెట్టుకుని నడిచి వెళ్ళని అని నేర్పించారే తప్ప బండి ఇవ్వడం మానలేదు. ఆ బండి ఇచ్చిన తల్లిదండ్రులు కనుక ఈ సభలో ఉంటే మీరు చేసిన తప్పు మీరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను. అమ్మ, మీ మంచి కోసం, మీ ఇది కోసం ఈరోజు నేను బండిచ్చి పంపొద్దని చెప్పాను. కానీ మీ పిల్లల మీద మాకు ఎటువంటి ద్వేషం ఉండదు. ఎందుకంటే ఆఖరి రోజుని ఎగ్జామ్ సెంటర్ నుంచి ముగ్గురే స్టూడెంట్స్ కలిసి రెండు బళ్ళ మీద ఇంటికి వెళ్ళిపోయారు. అది ఎక్కడికి వెళ్ళారు? పార్టీ చేసుకోవడానికి వెళ్ళిపోయారట. ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ నాకు ఫోన్ చేసి, సార్ మా పిల్లలు మీ స్కూల్లో ఉన్నారని అడిగారు. అదేంటంటే మా స్కూల్లో ఎందుకు ఉన్నారు, ఎగ్జామ్ అయిన తర్వాత వెళ్ళిపోయారు. అక్కడ ఏదో పార్టీ చేసుకుంటున్నట్టు కదా అని అన్నారు. స్కూల్లో ఏ విధమైన పార్టీలు లేవు. అంటే మీరు బండి ఇవ్వటం మూలంగా మీ పిల్లాడు ఎగ్జామ్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడో ఎవరికీ తెలియదు, ఏం చేశాడో ఎవరికీ తెలియదు. దీన్ని ఒక్కసారి మీరు దృష్టిలో పెట్టుకోండి. పిల్లలకి బండి ఇవ్వడం ఎంతవరకు సమంజసం అనేది. అలాగా వాళ్ళకి బండి ఇవ్వద్దు. వాళ్ళకి రేపు ఇంకొకటి ఏమైందంటే ఈ మధ్యన అతి గారాభం. మీ మూలంగా మేము ఎప్పుడో స్కూల్లో కొట్టడం మానేసాం. చిన్నప్పుడు సామెత ఉండేది, spare the rod spoil the children అనేవారు. అంటే ఎప్పుడైతే బెత్తం తీసుకోలేదో ఆ రోజే విద్యార్థి క్రమశిక్షణలో మార్పు వస్తుందనే విషయం మీకు తెలుసు, మాకు తెలుసు. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఇంట్లోనూ ఒక పిల్లాడో ఇద్దరు పిల్లాడో ఉండటం మూలంగా అతి గారాభం అనేది సహజంగా జరుగుతుంది. దాన్ని నేను తప్పు పట్టట్లేదు. మితిమీరిన గారాభం కూడా ఎప్పుడైనా సరే ఏదైనా అతి వర్జయేత్ అంటారు. అతి వర్జయేత్, ఎక్కువ మాట్లాడినా తప్పే, ఎక్కువ తిన్నా చెడ్డే. అలాగే గారాభం మంచిదే, అతి గారాభం అనేది అనర్థాలకు దారితీస్తుంది. అందుకని మీరేంటంటే ఒకటి పది సార్లు చెప్తున్నది, మేము ఏదైనా ఫోన్ చేసి మీ అబ్బాయి స్కూల్కి రాలేదని అడిగామనుకోండి, అబ్బాయి లేదండి మేమే మానిపించామండి.
కవర్ చేస్తున్నారు పిల్లల్ని. వాళ్ళు పక్కనే ఉంటారు, మీ పక్కనే, వాళ్ళు చెప్పమనేది మీరు చెప్తున్నారు. అలాగా పిల్లల్ని సపోర్ట్ చేయకండి. మీ పిల్లలు మంచి పౌరులుగా తీర్చిదిద్దబడాలి అంటే మీరు మాతో సహకరించండి. పిల్లల్ని చిన్నపాటి మందలింపు అనేది సహజంగా చెయ్యండి, గారం చెయ్యొద్దని అనట్లేదు. గారంతో పాటు క్రమశిక్షణ కూడా నేర్పండి. చిన్నపాటి మందలింపు ఇవ్వండి. ఇవ్వకపోతే మీ పిల్లల్ని ఎంత పెద్ద స్కూల్లో చదివించినా, ఎంత పెద్ద కాన్వెంట్లో చదివించినా ఏం ఉపకారం లేదు. అలాగే అమ్మ టెన్త్ క్లాస్ అమ్మాయిలకి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటి వరకు మీ ఆలనా పాలన తల్లిదండ్రులతో సమంగా మేము కూడా చూసాం. స్కూల్ కరెక్ట్గా వస్తున్నారా లేదా, ఏమైనా తప్పడడుగులు వేస్తున్నారా ఏంటి అని చెప్పేసి. ఇక్కడి నుంచి మీరు ఈరోజు బయటకు వెళ్ళిపోతున్నారు. ఈ రోజు నుంచి మీకు మీ పర్సనల్స్ గురించి మాట్లాడేటువంటి అధికారం ఎవరికి ఉండదు. అంటే వాళ్ళని మీరు ఫ్రీ బోర్డ్స్ అనమాట. కాలేజీకి వెళ్తారు, మీకు టీచర్ లెసన్ చెప్తాడు, మీరు వచ్చేస్తారు. మీకు మంచి చెడు చెప్పే ఉపాధ్యాయుడు అనేవాడు ఉండడు. ఇక్కడి నుంచి అధ్యాపకులు స్టార్ట్ అవుతారు. మీకు ఒక రకమైనటువంటి ఫ్రీనెస్ ఏర్పడుతుంది. మీ మీద నిఘా ఉండదు, ఏముండదు. ఒక డాక్టరో ఇంజనీరో అవుతారు. క్రమశిక్షణ తప్పితే, ఇందాక ఏదో సాంగ్ కూడా పాడారు పిల్లలు, ఆ రకమైనటువంటి మీ జీవితాన్ని మీరే చేతులారా చేసుకున్న వాళ్ళు అవుతారు. సో ఎవడో ఇచ్చే ఫైవ్ స్టార్ చాక్లెట్కి అమ్మాయిలు అట్రాక్ట్ అవుతారు. వాడు బండి వేసుకుని పోకిరి ఏదో వాడు ఉంటాడు, వాడు బండి వేసుకుని నాలుగు సార్లు కూడా తిరుగుతున్నారు. తిరిగేసరికి ఆ పిల్లలకి మైండ్ డైవర్ట్ అవుతుంది. మేము చెప్పేటప్పుడు అయ్యి బాబాయ్ మేము అండి ఉద్యోగం చేసండి, మా అమ్మకి మంచి కారు కొనిస్తామండి, మా నాన్నకు కారు, మా అమ్మకు బిల్డింగ్ ఇస్తామని చెప్తూ ఉంటారు వీళ్ళు. అమ్మ మీరు కార్లు బిల్డింగ్లు బహుమతిగా ఇవ్వక్కర్లేదు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు రుణం తీర్చుకోవాలంటే మీ తల్లిదండ్రులు తల వంచుకునే పరిస్థితి తీసుకురావద్దని ఈ సభాముఖంగా నేను కోరుతున్నాను మిమ్మల్ని. మీరు మంచి క్రమశిక్షణతోటి మసులుకొని మీ తల్లిదండ్రులకి మీ మూలంగా తలదించుకునే పరిస్థితి మాత్రం మీరు తాకండి. అదే మీరు ఇచ్చేటువంటి మంచి బహుమతి మీ తల్లిదండ్రులకని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఇది తండ్రిగా, ఒక తండ్రిగా నా ఆవేదన, ఒక గురువుగా నా బాధ్యత. చెప్పాలి, పిల్లలు రాంగ్ డైరెక్షన్లో వెళ్ళి జీవితాలు పాడు చేసుకోకూడదు. అందుకని మీకు ఈ సభాముఖంగా ఏం చెప్తున్నానంటే, సెండ్ ఆఫ్ పార్టీలో మీకు చెప్పాల్సిన మంచి విషయం ఏంటంటే, మీరు మీ తల్లిదండ్రులకి ఇవ్వాల్సిన బహుమతి ఏదైనా ఉంది అంటే, మీ తల్లిదండ్రులు గర్వంగా కాళ్ళు ఎగరేసుకుని నా కూతురు అని చెప్పుకునేటువంటి స్థాయిలో మీరు ఉండండి. డెఫినెట్గా మీకు ఏం కావాలో అన్నీ మీ తల్లిదండ్రులు చూసుకుంటారు. ఎవరో ఇచ్చే ఫైవ్ స్టార్ చాక్లెట్కి కక్కుర్తిపడి మీ వెనకాల నాలుగు సార్లు తిరిగాడని చెప్పేసి అట్రాక్ట్ అయ్యి ఎదురున్నటువంటి బంగారు భవిష్యత్తును మాత్రం నాశనం చేసుకోవద్దు. అది నేను మీకు ఇచ్చేటువంటి సూచన.
అది పాటించారా? చూడండి, ప్రతి మనిషి జీవితంలో పగలు రాత్రి రెండు ఉంటాయి. ఇప్పుడు పగలు కోరుకున్నారనుకోండి, భవిష్యత్ అంతా చీకటమై అవుతుంది. ఇప్పుడు చీకటిని ఛేదించారనుకోండి, భవిష్యత్ అంతా వెన్నెలు ఉంటుంది. మీకు భవిష్యత్తు వెన్నెలు ఉండాలో భవిష్యత్తు చీకటి ఉండాలో మీరే నిర్ణయించుకోండి. అదేనా? అందుకని ఈ రోజు నుంచి మీరు బయటికి వెళ్తున్నారు కాబట్టి ఎటువంటి రాంగ్ డైరెక్షన్లో ప్రయాణం చేయకుండా చక్కగా మీ తల్లిదండ్రులకి కన్నదానికి రుణం తీర్చుకోవడానికి వాళ్ళు మీరు చెప్పుకుని గర్వపడేలాగా చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీరు మాతో సహకరించండి. మేము ఫోన్ చేసి మీ పిల్లలు రాలేదని చెప్పినప్పుడు ఎందుకు రాలేదు ఏంటి అనేది కరెక్ట్ జెన్యూన్ రీజన్ ఉంటే చెప్పండి, మేము దాన్ని ఇచ్చేయం. మీరు చెప్పిన పది నిమిషాలకి మీ కుర్రాడు బండి వేసుకుని ఎలా జగన్ పడికేసి వెళ్తే మాకు కనపడతాడు. అప్పుడు మేము ఏమనుకోవాలో మాకే అర్థం కావట్లేదు. తల్లిదండ్రులే పిల్లల్ని పాడు చేస్తున్నారు, వాళ్ళ కోసం అని చెప్పేసి అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పి. దయచేసి ఆ పని మాత్రం చేయకండి అమ్మా. నాశనం ఏది మీ పిల్లల భవిష్యత్తే, మా పిల్లల భవిష్యత్తు కాదు. కానీ మాకుండే బాధ ఏంటంటే ఎవరో సుబ్బారావు గారు అమ్మాయో వెంకట్రావు గారు అమ్మాయో అని ఎవరో చెప్పుకోరు. నలంద స్టూడెంట్ ఎవరితోటో లేచిపోయిందిరా అంటారు. ఆ అవమాన భారం మేము తట్టుకోవాలి. మీకుండే బాధ మీకుంటుంది, మాకుండే బాధ మాకుంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు మేము చేయగలిపినట్లయితే డెఫినెట్గా మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వచ్చు. అది నా హామీ. మీరు మాతో చేయగలపండి, మాతో ఇంటరాక్ట్ అవుతూ ఉండండి, మాకు సహకరించండి. మీ పిల్లలకి డెఫినెట్గా బంగారు భవిష్యత్తు ఒక డాక్టర్ గానో ఇంజనీర్ గానో తీర్చిదిద్దే బాధ్యత మాది అని సగర్వంగా చెప్తున్నాను ఈ స్టేజ్ నుంచి. ఓకే అమ్మా. సో ఓకే, నేను ఇప్పుడు చెప్పినటువంటి మాటలు ఎవరికైనా బాధ కలిగించి ఉంటే నన్ను క్షమించండి. నా ఆవేదనని మీకు తెలియజేయడం కోసం నేను ఇలా మాట్లాడవలసి వచ్చింది. కొంతమంది పేరెంట్స్ వహించేటువంటి నిర్లక్ష్యం మూలంగా అందరికీ ఆ మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈరోజు అలా మాట్లాడాను. అంటే అందరూ అదే దారిలో ఉంటారని కాదు, కొందరు చేసే తప్పుల ప్రభావం మిగతా వారి మీద కూడా ఉంటుంది కాబట్టి అందరినీ ఉద్దేశించి ఈ విషయం తెలియజే తెలియజేయడం జరిగింది. ఎల్కేజీ యూకేజీ పిల్లలకి కూడా సెల్ ఫోన్లు ఇచ్చేస్తున్నారు, ఇవ్వద్దని చెప్పండి అని. ఇక్కడ ఒక అమ్మాయిని చూపించాలి, పడుకుందా మెలకుగా ఉందో. మా అశోక్ కూతురు సంవత్సరంన్నర ఉంటుంది, రెండో సంవత్సరం కూడా ఇంకా రాలేదేమో. సెల్ ఫోన్ ఇస్తే సైలెంట్గా కూర్చుంటుంది, సెల్ ఫోన్ లాక్కుంటే యుద్ధం చేసేస్తుంది. నేను అక్కడికి వాళ్ళ మదర్ కూడా చెప్తూ ఉంటాను, ఏమని, ఇప్పటి నుంచి సెల్ ఫోన్ ఎక్కువగా చూస్తే కళ్ళజోడు ఐదో సంవత్సరంలో నాలుగో సంవత్సరంలో పెట్టవలసి వస్తుంది. నా కొడుకు ఇంటర్మీడియట్ అయ్యి ఇంజనీరింగ్ అయ్యి ఈరోజు చెవిలో హోలు పడిందట. ఎందుకని అడిగితే సెల్ ఫోన్ విపరీతంగా వాడటం మూలంగా చెవి డయాఫ్రమ్కి హోలు పడింది. వాడి తప్పదు, వాడు ఉద్యోగ ధర్మం, మాట్లాడాలి సెల్లు, సెల్ మాట్లాడకుండా ఉండలేడు. ఇక్కడ ఆరోగ్యం కావాలా ఉద్యోగం కావాలా తేల్చుకోలేని పరిస్థితిలో వాడు ఉన్నాడు. అలాగా ఇప్పటి నుంచి అసలు ఎవరికి కూడా వీలైనంత వరకు పిల్లలకి సెల్ ఫోన్ ఇచ్చేటువంటి సాంప్రదాయం నుంచి బయటికి రండి.
ఇప్పటివరకు కొంతమంది పాటిస్తూ ఉంటే వెల్ అండ్ గుడ్. ఎవరైనా పాటించట్లేని వాళ్ళు ఉంటే దయచేసి పిల్లలకి సెల్ ఫోన్కి దూరంగా ఉంచండి. అలాగే పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకి బండి ఇవ్వద్దు. నా పిల్లలకి కార్ డ్రైవింగ్ నేర్పించాను. ఈ రోజు వరకు ఒక్కసారి కూడా నా కారు ఇవ్వలేదు నడపమని. ఎందుకో చెప్తాను ఒక ఎగ్జాంపుల్. నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నువ్వు కారు కొనుక్కుని నువ్వు నడుపుకో. ఎందుకు చెప్పానో తెలుసా మాట? వాడు కష్టపడి సంపాదించిన డబ్బుతో కొనుక్కున్న కారు కాబట్టి బాధ్యతగా నడుపుతాడు. అదే తండ్రి ఇచ్చిన కారు అనుకోండి, నాన్న కొనిచ్చాడు, మనకేం పోయింది, పోతే ఎవడైనా కొడితే నాన్నే పోతాడులే అని చెప్పేసి నిర్లక్ష్యం ఉంటుంది. ఆ నిర్లక్ష్యం ఎవరు నేర్పుతున్నారు? చిన్న వయసులో వాళ్ళకి బండిచ్చి మనం నేర్పుతున్నాం. ఇవన్నీ మేము చెప్పేటప్పుడు మీకు బాధ కలిగించవచ్చు, ఇలా మాట్లాడుతున్నారు ఏంటి నిర్మోహమాటంగా అని చెప్పి. కానీ అనుభవించిన తర్వాత చాలా బాధపడతారు. ఇంకా విచిత్రం మీకు చెప్తాను, మీకు తెలుసో లేదో నాకు తెలుసు. ఈ యాక్సిడెంట్లు అవడానికి కారణాలు ఏదో సరదాగా నలుగురు కలవటం, ఓ బీరేయటం, లేకపోతే కొత్తగా ఇప్పుడు మన చుట్టుపక్కలకి విపరీతంగా పాకిందట గంజాయి. డ్రగ్స్కి బానిస అయిపోతున్నారు పిల్లలు. ఏమీ లేదు, ఎవడో తీసుకెళ్తాడు, ఒకసారి చూడరా టేస్ట్ ఎలా ఉంటుందో అని చూపెడతాడు. ఆ రోజు వాడు ఫ్రీగా కొనిస్తాడు. మర్నాడు నుంచి వీడు దానికి బానిస అయిపోయి ఇంట్లో దొంగతనాలు చేయడం, లేకపోతే ఇంకోటో జేబులు కొట్టడం చెయ్యాలి. ఎందుకని ఆ గంజాయికి అలవాటు పడిపోయాడు. ఒకసారి రుచి చూశాడు, మర్నాడు నుంచి వీడికి అది కావాలి. సో అలాగే డ్రగ్స్కి మన ఏరియాలో కూడా చాలామంది బానిస అవుతున్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీ పిల్లల్ని మీ పర్యవేక్షణలో ఉంచుకోండి, ఇరవై నాలుగు గంటలు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. డబ్బు సంపాదనలో పడి పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తే మీరు సంపాదించి కోట్లు ఇచ్చిన ఉపకారం లేదు. మీరు మీ పిల్లలకి గుణాన్ని ఇవ్వకపోతే, క్రమశిక్షణ ఇవ్వకపోతే, మీరు ఎన్ని కోట్లు సంపాదించి మీ పిల్లలకి ఆస్తిగా ఇచ్చినా దానివల్ల ఏమి ఉపకారం లేదు. మీరు మీ పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తి ఏదైనా ఉంది అంటే చక్కటి చదువు, చక్కటి క్రమశిక్షణ ఇచ్చినట్లయితే వాడు ఎక్కడ వదిలేండి బతుకుతాడు. ఏ అడవిలోకి తీసుకెళ్ళి వదిలేసిన వాడు బతుకుతాడు. ఎందుకని? వాడి దగ్గర క్రమశిక్షణ ఉంది, పట్టుదల నేర్పించారు, డెఫినెట్గా వాడు మిమ్మల్ని మోసం చేయకుండా బతుకుతాడు. అలా కాకుండా గారాబం చేసి వాళ్ళకి అన్ని కంఫర్ట్స్ ఇచ్చి వాడు రేపొద్దున బతకలేడేమో అని ఓ పది ఎకరాలు సంపాదించి వాడికి పెట్టారనుకోండి, వాడు నిజంగా సోమరిపోతూ అవుతాడు. వాడు కష్టపడ్డాడు, ఉద్యోగం చేయడు. అది దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ మనం అహోరాత్రులు కష్టపడి వాడికి కష్టం తెలియకుండా చేస్తున్నాము. చేయటం మూలంగా వాడికి భవిష్యత్తులో కష్టం తెలియదు, వాడు కష్టపడ్డు. మీరు సంపాదించింది ఏదైనా ఉంటే సంవత్సరానికి ఒక ఎకరం నేల అమ్ముకుంటూ తింటూ బతికేస్తాడు.
అప్పుడు వాడికి ఎంజాయ్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఇలాంటివి ఎన్నో ఎన్నో రోజు మీకు తెలుసో లేదో మాకు తెలియదు, కానీ మేము రోజు ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి ఒకటి పది సార్లు మీకు ఈ సభా వేదికగా తెలియజేస్తున్నాను. మీ పిల్లల్ని మీరు ఇరవై నాలుగు గంటలు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే మీ పిల్లల కోసం కొంత టైం కేటాయించండి. కేటాయించినట్లయితే వాళ్ళకి క్రమశిక్షణ మీరు నేర్పండి, స్కూల్లో మేము కూడా నేర్పుతాం. మేము నేర్పి మీకు ఇంటికి వచ్చిన తర్వాత మీరు పట్టించుకోలేకపోతే మేము ఎంత చెప్పినా అడవికి కాసిన వెన్నెల అవుతుంది. మేము ఎన్ని మారల్ క్లాసెస్ చెప్పినా, ఎంత సైకాలజీ చెప్పినా వాళ్ళ బుర్రకెక్కదు. ఎందుకని ఇంటి దగ్గర మీరు చనువిచ్చి ఇచ్చేస్తున్నారు కాబట్టి ఆ సార్ అలాగే చెప్తాడులే అని వాళ్ళు లైట్ తీసుకోవడం, వాళ్ళ జీవితం భారం అవుతుంది. ఓకే, thank you అమ్మ, thank you for giving this opportunity. Wish you all the best, have a bright future. Okay, మీరు మళ్ళీ నేను గర్వపడే స్థాయికి వెళ్ళి నా స్కూల్ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.